అలాగే ఈ రాష్ట్రంలో రూరల్ ఏరియాస్ అన్నిట్లో రిమోట్ ఏరియాస్ ట్రైబల్ ఏరియాస్లో మారుమూల ప్రాంతంలో ఎన్ని చోట్ల కూడా ఒక మెరుగైన వైద్య సేవలు మరి వారి యొక్క డోర్ స్టెప్స్ దగ్గర ఇవ్వాలి ఆ గ్రామాల్లోనే ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నావల్ ఇనిషియేటివ్స్ కి మరి శ్రీకారం చుట్టి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి పరిస్థితి ఎంత గొప్పగా ఈ పథకము ఒక గొప్ప రిజల్ట్స్ని ఇచ్చింది ఎంత చక్కగా కూడా ఈ రోజున గవర్నమెంట్ డాక్టర్ ఆ గ్రామంలో ఉండి వైద్య సేవలు అందించడము గవర్నమెంట్ డాక్టర్ ఈరోజు లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేషెంట్స్ దగ్గరికి వైద్య సేవలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఉచితంగా మరి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మేము అధికారంలో ఉండగా తీసుకొచ్చాము ఇది ఒక ప్రివెంటివ్ కేర్ మాదిరిగా ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అంటే ఒక ఫస్ట్ ఎయిడ్ మాదిరిగా ఏదన్నా ఒక ఇష్యూ వస్తే ఆ గ్రామంలో అక్కడే మనకు పరిష్కారం దొరికేటువంటి ఒక ఒక గొప్ప కార్యక్రమంగానే మనం చూడొచ్చు అంటే ఏదున్నా కూడా మన గ్రామంలోనే మనకు వైద్య సేవలు అందుతాయి అవసరమైతే మనం మనకి ఇంటికే వచ్చే డాక్టర్ చూసేటువంటి ఒక ఆలోచన చాలా గొప్పగా దీన్ని మేము ఇంప్లిమెంట్ చేశాం ఇది ఎంతో మంది రాష్ట్ర ప్రజలకు మంచి వైద్య సేవలు అందించడంతో పాటు ఎంతో మంది ఆరోగ్యాన్ని కూడా కాపాడినటువంటి పరిస్థితి మరి ఇలాంటి ఒక గొప్ప ఫ్యామిలీ డాక్టర్ లాంటి ప్రోగ్రామ్ మీద మీ స్టాండ్ ఏంటి అసలు ఇది కంటిన్యూ అవుద్దా దీని మీద మీ ఆలోచన ఏంటి అనేది ఈ ప్రభుత్వాన్ని నేను స్పష్టత ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అలాగే ఆరోగ్య సురక్ష అనేటువంటి ఒక కార్యక్రమం ఈ ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమంలో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ లో డాక్టర్స్ వెళ్లి గ్రామాల్లోని చూస్తారు ఓపీస్ కండక్ట్ చేస్తారు అలాగే అక్కడే ఉచిత వైద్య సేవలు అందించడం టెస్టులు చేయడము ఇంకేదైనా ఉంటే రిఫరల్ ఏమైనా అవసరమైతే చెప్తారు సో ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని ఈరోజు ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో ఆ గ్రామంలోనే అందించినటువంటి పరిస్థితి మరి ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని మనం అక్కడ అందిస్తే అక్కడి నుంచి అవసరమైతే మళ్ళీ రిఫరల్ కూడా మరి రికమెండ్ చేసేటువంటి పరిస్థితి దాన్ని మళ్ళా ఈ కార్యక్రమాన్ని ఫ్యామిలీ డాక్టర్తో అనుసంధానం చేసి ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చక్కటి వైద్య సేవలు వారి యొక్క ఆరోగ్యం పట్ల బాధ్యతని మీకు ఈ కార్యక్రమాల ద్వారా మీకు అర్థమవుతా ఉంది ఇది మనం చేశాం మరి ఈ కార్యక్రమం మీద మీ స్టాండ్ ఏంటి ఇది కంటిన్యూ చేస్తారా లేకపోతే ఏంటి అనే దాని మీద కూడా ఈ ప్రభుత్వం స్పష్టత ఇవ్వవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అలాగే ఇవన్నిటితో పాటు ప్రివెంటివ్ కేర్ క్యూరేటివ్ కేర్ దీన్ని స్ట్రెంగ్తన్ చేస్తూ ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం ఏర్పాటు చేయాలి ఉన్నటువంటి హాస్పిటల్స్ని రివైంప్ చేస్తూ నాడు నేడు అని చెప్పేసి ఉన్నటువంటి హాస్పిటల్స్ని రివైంప్ చేస్తూ కొత్త హాస్పిటల్ని తీసుకొస్తూ అవసరమైన డెవలప్మెంట్స్ చేస్తూ క్షేత్రస్థాయి నుంచి మనం చూసుకున్నట్టయితే వీటి ఎక్కడైనా అర్బన్ ఏరియాస్లో కావచ్చు రూరల్ ఏరియాస్లో కావచ్చు డిస్టిక్ లెవెల్ కావచ్చు క్షేత్రస్థాయి నుంచి మనం తీసుకున్నటువంటి పిహెచ్సి కావచ్చు సిహెచ్స్ కావచ్చు ఏరియా హాస్పిటల్స్ కావచ్చు డిస్టిక్ హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ కాలేజెస్ కావచ్చు సో టోటల్గా ఇవన్నీ కూడా నాడు నేడులో భాగంగా పదిహేడు వేల కోట్లతో నాడు నేడు ఖర్చు చేస్తూ ఇవన్నీ కూడా మనం డెవలప్ చేస్తున్నటువంటి పరిస్థితి మరి ఈ నాడు నేడు మీద మీ స్టాండ్ ఏంటి ఈ నాడు నేడులో భాగంగా మీరు డెవలప్ చేస్తారా లేకపోతే అప్పులు బాకీలు బకాయిలు అని చెప్పి సాకుతో దీని నుంచి కూడా మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలిగిపోతారు సో మీ ప్రయారిటీస్ ఏంటి మీ యాక్షన్ ప్లాన్ ఏంటి ఇవన్నీ కంటిన్యూ అవుతాయా లేదా అనేటువంటి ఒక స్పష్టతని మీ స్టాండ్ ఏంటి అనే దాని మీద నేను కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఈ మంత్రి గారిని కూడా సమాధానం చెప్పవలసిందిగా ప్రజలకు స్పష్టత ఇవ్వవలసిందిగా నేను కోరుతా ఉన్నాను మేము ఒక్కటే చెప్తా ఉన్నాను ఈ కార్యక్రమాలన్నీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మా ప్రభుత్వంలో మేము మా సాయశక్తుల బెస్ట్ ఆఫ్ అవర్ ఎబిలిటీ అనేక సార్లు రివ్యూ చేసుకొని అనేక సార్లు ఇంకేం చేయాలి ఇంకేం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనేక రివ్యూలు కండక్ట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు ఒక ఏదైనా ఒక స్కీమ్ ఇంప్లిమెంటేషన్ కేసుందంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని దాన్ని గా ఏదైనా లూప్స్ ఉన్నా ఏదైనా ఫ్లాస్ వచ్చినా కూడా వాటిని రెక్టిఫై చేస్తూ దానికి ఎంత బడ్జెట్ అవసరమైనా కూడా ఏమైనా సరే ఎక్కడ కూడా వెనకాడకుండా ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కానీ ఇబ్బంది కలగకుండా మేము ఎంత కష్టమైనా కూడా ముందుకు వెళ్లి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేశాము ఇదంతా కూడా ఒక రికరింగ్ సైకిల్ ఇదంతా కూడా ఒక రికరింగ్ ప్రాసెస్ సో కాబట్టి ప్రభుత్వంగా ఎప్పుడూ కూడా మా హయాంలో మేము ఎప్పుడు ఈ బాధ్యత నుంచి మేము ఎప్పుడూ కూడా ఇది మాది మాదే ఈ బాధ్యత ఇది మా టాపెస్ట్ ప్రయారిటీ హెల్త్ మా టాపెస్ట్ ప్రయారిటీ ఈ బాధ్యత మాది అని చెప్పి చాలా బాధ్యతగా భావించి మేమంతా కూడా చాలా బాధ్యతగా నడిపాము మీరు కూడా ఇంకా ఈ సాకులతో వెళ్తే మనం ఏ స్పియర్లోనూ కూడా ముందుకు వెళ్ళలేము కాబట్టి ఈ సాకులు కాకుండా ఇంకా బెటర్గా మీరు చేస్తే బాగుంటుందని కోరుకుంటూ అలాగే ఈ అన్నిటి మీద కూడా మీరు మీ స్టాండ్ ఏంటో అని ఒక స్పష్టత ఈ ప్రభుత్వం ఇవ్వవలసిందిగా ప్రజల పక్షాన మేము కోరుతున్నాము మేము ఒకటే చెప్తా ఉన్నాము మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మేమంతా కూడా ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఏ విషయంలో అండగా ఉండాలన్నా కూడా మేము అధికారంలో ఉన్నా

మా యాక్షన్ ప్లాన్ లో భాగంగా ఏదైతే ఫేజ్ టూ సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ ఉన్నా దానికి సంబంధించినటువంటి కొంత రిక్రూట్మెంట్ మేము ఉండగానే కంప్లీట్ చేశాము కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేశాము ఇప్పుడు ఇంకా కొంత చేయాల్సింది ఉంది ఆ చేయాల్సింది దాని మీద ఏమైంది దాని మీద మీ యాక్షన్ ప్లాన్ ఏంటి ఈ పార్టీకి అయిపోయి ఉండాల్సింది మరి దానికి గల ఏంటి దాని మీద మీ స్టాండ్ ఏంటి అసలు మెడికల్ కాలేజ్ మీద మీ స్టాండ్ ఏంటనే ఒక స్పష్టత ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాము జీరో వేకెన్సీ పాలసీ పెట్టుకుని దేశానికే ఆదర్శంగా రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కింది మిగతా స్టేట్స్ లో వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు రిక్రూట్మెంట్స్ ఎలా చేశారు అని చెప్పి మన స్టేట్కి వచ్చి అందరూ కూడా కొన్ని టీమ్స్గా వచ్చి మమ్మల్ని కూడా కలిసి మరి చాలా మంది ఒక రీసెర్చ్ మాదిరిగా కూడా వచ్చి తెలుసుకొని పోయినటువంటి పరిస్థితి ఒక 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 పద్ధతి కాదు రెండు పద్ధతులు కాదు దాదాపు పదకొండు నుంచి పదమూడు రకాలటువంటి మాడ్యూల్స్ ని మాకు మేము ఫిక్స్ చేసుకుని ఎంచుకొని రకరకాల మోడల్స్ లో మేమంతా కూడా ట్రై చేసి ఈ రిక్రూట్మెంట్స్ ని చాలా చక్కగా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ రిక్రూట్మెంట్స్ చేసినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కిందని నేను గర్వంగా చెప్తాను అండ్ మీరు అన్నట్టు మెడికల్ కాలేజ్ సంబంధించింది కూడా మేము ఆల్రెడీ చేశాము ఇప్పుడు ఏమైతుంది ఈ ల్యాగ్ ఏంటి ఈ సంవత్సరం ఈ ఐదు మెడికల్ కాలేజ్ అందుబాటులోకి వస్తాయా రావా తెస్తున్నారా తెవట్లేదా ఏమైంది ఎక్కడ డిలే అయింది దీని మీద మీకు స్పష్టత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం